కొడంగల్లోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో బాలల దినోత్సవాన్ని ఎంతో ఉత్సాహంగా, ఆనందంగా నిర్వహించారు. విద్యార్థులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొన్నారు. నృత్యాలు, పాటలు, స్కిట్లు, స్పోర్ట్స్ కార్యక్రమాలతో స్కూల్ ప్రాంగణం సందడిగా మారింది. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు పిల్లలకు బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, వారి భవిష్యత్తు ఉజ్వలంగా నిలవాలని ఆశించారు. పాఠశాల ప్రిన్సిపాల్ ఎండి మక్సూద్ అలీ పిల్లల ప్రతిభను అభినందిస్తూ, ఇలాంటి కార్యక్రమాలు వారి సృజనాత్మకతను వెలికితీసేందుకు ఎంతో దోహదపడతాయని, మా పాఠశాలలో ప్రతి కార్యక్రమం ఘనంగా నిర్వహించి దాని ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించడం జరుగుతుంది అని పేర్కొన్నారు.